గుండెపోటు వచ్చినప్పుడు గుండె కణాలు పెద్ద ఎత్తున చనిపోతాయి. వీటిని భర్తీ చేయడానికి శరీరం అక్కడ మచ్చ ఏర్పడేలా చేస్తుంది. ఇది మొదట్లో గుండె కుదురుగా ఉండటానికి తోడ్పడుతుంది కానీ రాను రాను కండరంలో శాశ్వత భాగంగా మారుతుంది. దీంతో రక్తాన్ని పంప్ చేసే సామర్థ్యం తగ్గుతుంది. అప్పుడు గుండె మరింత బలంగా పనిచేయాల్సి వస్తుంది. ఈ క్రమంలో మచ్చ భాగము విస్తరిస్తుంది. ఇది గుండె శాశ్వతంగా దెబ్బతినటానికి దారితీస్తుంది. గుండె దెబ్బతిన్న తర్వాత అన్ని క్షీరదాల్లో ఇలాగే మచ్చ ఏర్పడుతుంది. అయితే జీబ్రా చేపలు దీనికి మినహాయింపు. ఇవి మచ్చను పూర్తిగా తొలగించుకుంటాయి. అక్కడ గుండె కణాలు తిరిగి వృద్ధి చెందుతాయి. గుండె పూర్తిగా కోలుకుంటుంది. దీనిలోని రహస్యాన్ని తెలుసుకోవటానికి శాస్త్రవేత్తలు చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. తాజాగా మసాచుసెట్స్ జనరల్ హాస్పిటల్ పరిశోధకులు ముందడుగు వేశారు. సాధారణంగా కోలాజెన్ పొడవైన ప్రోటీన్ పోచలు ఒకదానిలోకి మరొకటి చొచ్చుకెళ్లి మచ్చగా ఏర్పడతాయి. అన్ని జీవుల్లో ఇది ఒకేలా జరుగుతుందని భావించేవారు. అయితే ఎలుకలను, జీబ్రా చేపలను పరిశీలించగా ఇది జీబ్రా చేపల్లో భిన్నంగా ఉండటం గమనార్హం. వీటిలో కొలాజెన్ ప్రోటీన్ పోచలు కాస్త వదులుగా విడిపోయే విధంగా బిగుసుకుంటున్నట్టు పరిశోధకులు గుర్తించారు. చేపల్లో మచ్చ భాగం మరమ్మతు కావడానికి ఇదే దోహదం చేస్తుంది. మచ్చ ఏర్పడటానికి దోహదం చేసే రసాయన మార్పు లైసిన్ హైడ్రాక్సిలేషన్ జీబ్రా చేపల్లో అంత తీవ్రంగా కనిపించలేదు. మారలేని విధంగా మచ్చ ఏర్పడటంలో లైసిన్ హైడ్రాక్సిలేజ్ టూ అనే ఎంజైమ్ పాలు పంచుకుంటున్నట్లు పరిశోధకులు గుర్తించారు. ఈ ఎంజైమ్ను అడ్డుకోగలిగితే మచ్చ భాగాన్ని మరమ్మతు చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. అందుకే దీనిపై దృష్టి సారించారు. ఇది సాకారమైతే ఎంతోమంది ప్రాణాలను కాపాడుకోవచ్చు. గుండెపోటు అనంతరం ఏర్పడే మచ్చ, గుండె వైఫల్యం కారణంగా చాలామంది మృత్యువాత పడుతున్న నేపథ్యంలో ఇది కొత్త ఆశలు రేకెత్తిస్తుంది.